నమస్కారం, ARM NEWS కు స్వాగతం.
ఈరోజు ఈరోజు హైదరాబాద్ నడిబొడ్డున సరూర్ నగర్ మరి కేంద్రంలో ద్వారకా కిచెన్స్ అనే ఒక హోటల్ని ప్రారంభించినటువంటి మా తమ్ముడు, మా శ్రేయోభిలాషి, అన్మాస్పల్లి మాజీ వార్డు సభ్యుడు తమ్ముడు యాదగిరి మరి అండ్ మహేందర్, వీరిద్దరికీ ప్రత్యేకంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలంలో మరి కుటుంబ సభ్యులు ఎవరి పని వారు బిజీ ఉండడం కారణం చేత ఇంట్లో వంటలు కూడా వండితే కొంచెం లేట్ అవుతుందని చాలా ఉన్నాయి కాబట్టి మరి ఇక్కడ ఒక కిచెన్ ఏర్పాటు చేస్తే మరి వంటలు కూడా మేము తినడం జరిగింది. చాలా టేస్ట్ఫుల్గా చాలా మంచిగా ఉన్నాయి. వెజ్ ఉంది, నాన్ వెజ్ ఉంది, కూరగాయలు కూడా చాలా బాగా చేశారు. మరి ఎవరికైనా అవసరాల నిమిత్తం ఉంటే మరి వాళ్ళు ఇక్కడ వచ్చి తీసుకుపోతే కూడా బాగుంటుందని మేము కూడా తెలియజేస్తూ, మేము ఇక్కడ చుట్టుముట్టు పరిసర ప్రాంత ప్రజలు కూడా మరి తీసుకున్నట్టయితే బాగుంటుందని, మరి ఇక్కడ కూడా యువకులు కూడా అంటే చెడు దారిన పట్టకుండా యువకులు ఒక ఉపాధి కల్పన అవకాశం మేరకు మరి వారు నేను పని చేసుకోవాలనే ఉద్దేశంతో అందరికీ అందుబాటులో మరి ఒక వంటకాలు ఉండాలనే ఉద్దేశంతో వారు చేపట్టారు. కాబట్టి మా నుంచి మా తెలంగాణ యువజన సంఘాల ఐక్యవేదిక తరఫు నుండి వారికి ప్రత్యేక హృదయపూర్వక అభినందనలు. ప్రతి ఒక్క యువత కూడా మరి అందరు ఇలాంటి ఉపాధి అవకాశాలు ఎంచుకొని అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా అందరూ పని చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి?
ఈరోజు స్టార్ట్ చేసిన శ్రీ ద్వారకా కిచెన్స్ సరూర్ నగర్లో మన దగ్గర మెయిన్గా నాన్ వెజ్కి నాన్ వెజ్ ప్రత్యేక నాన్ వెజ్ క్యాటరింగ్ కూడా చేయబడుతుంది. ఆ, నాన్ వెజ్లో ఏంటంటే బగారా మన దగ్గర ఉన్న స్పెషల్ బగారా కామ్ చికెన్ బగారా స్పెషల్ మన దగ్గర ఉన్నది.
ఓకే, లొకేషన్ చెప్పు.
సరూర్ నగర్ municipal office main road, Shri Dwaraka kitchens. కస్టమర్లు అందరూ మా యొక్క శ్రీ ద్వారకా కిచెన్స్ను విజిట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము.